బాబునాయక్ తండాకు చెందిన నరేష్ అనే ఈ వ్యక్తి పుట్టుకతోనే పోలియో వ్యాధితో బాధపడుతున్నాడు. పుట్టుకతోనే పోలియో వ్యాధితో బాధపడుతున్న ఈ వ్యక్తి అనేక మార్లు ప్రభుత్వ అధికారుల దృష్టికి వాళ్ళ పెద్దమ్మ అనేక సార్లు తీసుకెళ్ళడం జరిగింది. నా కొడుకు సహాయం చేయమని, కనీసం ఒక వీల్ చైర్ అయినా ఇవ్వండి అని అనేక మార్లు తీసుకుపోయినా ఎవరి నుండి సహాయం అందలేదు. వారి మిత్రుల ద్వారా తెలుసుకున్న వరంగల్ జిల్లా కేంద్రానికి చెందిన సహస్ర ఫౌండేషన్ చిన్న చిరంజీవులు వాళ్ళు చదువుకుంటూనే ఈ సమాజానికి ఏదో కొంత చేయాలనే ఆలోచనతో ఒక మంచి సంకల్పంతో ఈ నరేష్ విషయం తెలిసిన వెంటనే నిన్న సాయంత్రం వాళ్లకు ఈ విషయం తెలిస్తే ఈరోజు మధ్యాహ్నానికల్లా ఒక వీల్ చైర్ తీసుకొని స్వయంగా వాళ్ళే ఎక్కడో నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చి ఈరోజు నరేష్కి వీల్ చైర్ ఇవ్వడం జరిగింది. నిజంగా ఇది గొప్ప అభినందించదగ్గ విషయం, మరికొందరు కూడా స్ఫూర్తి పొందాల్సిన విషయం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.